సమాజంలో వివిధ వర్గాలు పలు కారణాల వల్ల అణిచివేయబడ్డ అణగారిన ప్రజలకు అండగా పండుగ సాయన్న నిలబడ్డారని, ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని మహబూబ్ నగర్ మక్తల్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, వాకిటి శ్రీహరిలు అభిప్రాయపడ్డారు. పండుగ సాయన్న జన్మదినాన్ని పురస్కరించుకొని హన్వాడ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పండుగ సాయన్న విగ్రహాన్ని మహబూబ్ నగర్ Mp డీకే అరుణతో కలిసి వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు నీలం మధు, ఉబేదుల్లా కోత్వాల్, ఎన్పి వెంకటేష్, సంజీవ్ ముదిరాజ్, ముదిరాజ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రావు, ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, వివిధ సంఘాల ప్రతినిధులు మైత్రి యాదయ్య, పల్లెమోని యాదయ్య, గోనెల శ్రీనివాసులు, కృష్ణ, పెద్ద ఎత్తున ముదిరాజు కులస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన్నెంకొండ ప్రాంతంలో పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ముదిరాజ్ సంఘం నాయకులు విజ్ఞప్తి చేయగా దాదాపు 25 అడుగుల పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు తాను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్ జిల్లాకు పండుగ సాయన్న జిల్లాగా పేరు మార్చాలని పలువురు విజ్ఞప్తి చేయగా ఆ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ఎన్ఎం పేర్కొన్నారు. బహుజనుల వీరుడైన పండుగ సాయన్న చరిత్రను ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని, అందుకు ప్రభుత్వ పరంగా తగిన ఏర్పాట్లు చేస్తామని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రులు పి చంద్రశేఖర్, శ్రీనివాస్ గౌడ్, విగ్రహ కమిటీ నాయకులు తదితరులు మాట్లాడారు.